నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 జనవరి 2024 శుక్రవారం. ఈరోజు వీడియో ఇస్తున్నా. చాలామంది పని వచ్చి కూడా పని దొరుకుతలేదని ఫీల్ అవుతూ ఉంటారు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క వర్క్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ దాన్ని ఎక్కడ పని ఉందో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ వీడియో. దయచేసి వీడియో షేర్ చేయరు, ఖచ్చితంగా ఎవరికైనా ఒకరికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం విలేజ్లలో కానీ టౌన్లలో కానీ ప్రతి ఒక్క ఇళ్ళల్లో ప్లంబర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే నల్ల లీకేజ్ అవ్వడు, పైపులు లీకేజ్ అవ్వడు, ఇట్లాంటివి ఉంటా ఉంటాయి. మనం మనగిట్ట ప్లంబింగ్ పని వస్తే, ప్లంబర్ పని మనకు వచ్చి ఉంటే, మనం కూడా ఒక వర్కర్ను పెట్టుకొని ఒక బైకో ఒక చిన్నది ఏదన్నా ఆటో లాంటిది ఏదైనా తీసుకొని దాంట్లో ప్లంబర్కి సంబంధించిన మెటీరియల్ అంతా పెట్టుకొని మనం ఇప్పుడు చాలా ఊర్లల్లో ఇనుప సామాను కొంటాం, అది కొంటాం, ఇది కొంటాం అని తిరుగుతూ ఉంటారు కదా. అట్లాంటి చిన్న వాయిస్ ఒకటి పెట్టుకొని మనం విలేజ్లల్లో టౌన్లల్లో తిరుగుతూ ఉంటే ప్రతి ఇంట్లో దానికి సంబంధించిన ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు పిలిచి మరీ మనతోటి పని చేయించుకుంటారు. దానివల్ల మనకు ఉపాధి దొరికినట్టు అవుతుంది, మనం ఇంకొకరికి ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం, మనం బతుకుతాం, ఇంకొకళ్ళం బతికిస్తాం. ఇది నాకు చాలా రోజుల నుంచి ఆలోచన ఉండే, ఎట్లా చెప్పాలనో ఐడియా రాలేదు, కానీ ఇప్పుడు అనుకోకుండా థాట్ వచ్చి వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా మనం ఒక మొబైల్ లాంటిది ఏదన్నా అరేంజ్ చేసుకొని తిరుక్కుంటా విలేజ్లలో తిరుక్కుంటా మనం అనౌన్స్మెంట్ చేస్తే ప్రతి ఇంట్లో వాళ్ళు మనల్ని పిలిచి ప్లంబింగ్ పని చేయించుకుంటారు. అప్పటిదప్పుడు మెటీరియల్ కూడా దొరుకుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు దానివల్ల ఆ పని వల్ల వాళ్ళకు కూడా టౌన్లో లేనోరు అనుకో, సపోజ్ ఇప్పుడు టౌన్కు కొంచెం దూరం ఉన్నోళ్ళు ఆ ఐటెం తీసుకురావాలి, దాన్ని పనోని పిలవాలి, చిన్నదానికి ఎక్కువ పైసలు తీసుకుంటారని కొంచెం భయం ఉంటుంది. అదే మనకు పని వచ్చు కాబట్టి మనం ఒక బైకో ఒక చిన్నది ఏదన్నా త్రీ వీలర్ ఏదైనా అరేంజ్ చేసుకొని దాంట్లో కొంచెం వాటికి ప్లంబింగ్కి సంబంధించిన మెటీరియల్ పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ మెటీరియల్ అమౌంట్ ఇస్తారు, మన లేబర్ ఛార్జ్ కూడా ఇస్తారు. దానివల్ల మనకు కూడా ఉపాధి దొరికినట్టు అవుతుంది. ఇట్లాంటి పని చేసేటోళ్ళు చాలామంది పని వచ్చింది కూడా ఖాళీగా ఆడ ఈడ అడ్డల మీద కూర్చుంటూ ఉంటారు, ఎవరు పిలుస్తలేరు ఎవరు పిలుస్తలేరు. సిటీల కంటే పల్లెటూర్లలో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చిన్న చిన్న ఒక సపోజ్ ఒక నల్ల ఫెయిల్ అయిందంటే ఆ నల్ల కోసం టౌన్కు రావాలి, ఆ నల్ల వస్తుంది 100 150 రూపాయలు, కానీ దాన్ని ఫిట్టింగ్ చేస్తేనే 200-300 తీసుకుంటాడు. అట్లా వాళ్ళు భయపడి కానీ నీళ్ళు లీక్ అవుతూ ఉంటే వాళ్ళు అట్లనే దానికి ఒక గుడ్డ పేగు చుట్టో దారం చుట్టో ఏదో చుట్టి మేనేజ్ చేస్తూ ఉంటారు. అదే మనకు పని వచ్చు కాబట్టి మనం ఒక పిల్లాన్ని ఎంబడేసుకొని వర్కింగ్ నేర్చుకోవడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ ఉంటారు. ఒక నేర్చుకునే పిల్లాన్ని ఎంబడేసుకొని ఒక బైక్ వేసుకొని కొన్ని మెటీరియల్ ఎంబడేసుకొని విలేజ్లలో ఇట్లా నాకు ప్లంబింగ్ పని వస్తుందని ఒక గ్రామ పంచాయతీలో పోయి మనం చెప్పుకున్న ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన పెద్ద మనుషులు కూడా ఆ ఊళ్ళో ఒక దండోర లాంటిది కూడా వేయించి మనకు పని ఇప్పించే అవకాశం ఉంటుంది. చాలామందికి అవగాహన ఉండి పని తెలిసి కూడా తెలియకుండా ఉట్టిగా తిరిగేటోళ్ళు ఉంటారు. సమయం చాలా విలువైంది. ఒక్క సెకండ్ను కూడా మనం ఎన్ని కోట్లు పెట్టి కొనలేము, ఎన్ని కోట్లు ఆస్తున్నా మనం కొనలేము. అందుకే మనకు ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని మనం యూజ్ చేసుకుంటా పని చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఇది 21st century. ఇప్పుడు చూసేది చూడంగానే 24 సంవత్సరం అయిపోయి 25లో అడుగు పెట్టినాం, ఆల్రెడీ 3 రోజులు కూడా అయిపోయింది. ఇట్లా క్యాలెండర్లో డేట్లు మారిన కొద్దీ మనం మన జీవన విధానంలో కూడా మార్పు రావాలి. మనం చేసుకుంటా పోయే పని కూడా అప్డేటెడ్ ఉండాలి. ఇప్పుడు నేను ఫేస్బుక్లో పెట్టి కార్లు అమ్ముతూ ఉండు స్టార్టింగ్లో. నాకు ఒక ఆఫీసరు యూట్యూబ్ పెట్టు రమేష్, నువ్వు ఇంకా బాగా సక్సెస్ అవుతావు అన్నాడు. ఆయన లైవ్లో చూసిండు నా కష్టం. నేను ఢిల్లీ తీసుకుపోయిన సార్ని లైవ్లో చూసి ఆ సారు వాళ్ళిద్దరు, ఆయన ఫ్రెండు, నువ్వు యూట్యూబ్ పెట్టు, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, నీకు ఇంకా బాగా వ్యూస్ వస్తాయి, నీకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది, ప్లస్ పబ్లిక్లకు పోయి కార్లు కూడా ఎక్కువ సేల్ చేస్తావు అన్నాడు. ఆ రోజు ఆయన చెప్పిన మాట నాకు ఈ రోజు వరకు కూడా గుర్తుంది. దాని ద్వారా నేను ప్రపంచం మొత్తం మన తెలుగు వాళ్ళు ఎక్కడి వరకు ఉన్నారో అక్కడి వరకు ఈరోజు నేను తెలుసు. అంతా America, London, Australia, Iran, Saudi, Muscat, Oman, plus Oman Muscat రెండు ఒకటే, దుబాయ్, ఇట్లా సింగపూర్, మలేషియా, ఎక్కడెక్కడ వాళ్ళకో నేను బండ్లు ఇచ్చిన. నన్ను నమ్మి కొన్ని లక్షల లక్షల రూపాయలు ఆన్లైన్ చేసారు దీని ద్వారానే. ఇట్లా మీరు కూడా ఒక బైకుకు చిన్న మైక్ పెట్టుకొని దాంట్లో ఒక వాయిస్ పెట్టి నల్లాలు రిపేర్ చేస్తాం, వాళ్ళ ఇంట్లో పైపులు ఖరాబ్ అయితే రిపేర్ చేస్తామని చిన్నగా ఒక రౌండ్ వేసి, ఒక ఊళ్ళో ఒక రౌండ్ వేస్తే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని పిలిచి పని చేయించుకుంటారు. మీకు వాళ్ళు ఇవ్వాల్సిన అమౌంట్ కంటే ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే ఐటమ్ మీ దగ్గరనే ఉంటుంది. మీకు షాప్ వాడు కూడా మీరు ప్లంబర్ కాబట్టి మాకు ఇచ్చే రేటుకు మీకు ఇచ్చే రేటుకు ఫరక్ ఉంటుంది. ఇప్పుడు నేను సొంతంగా కారు ఇన్నోవా క్రిస్టా కొనుక్కున్నాను, నాకు తక్కువకి ఇచ్చిండు. ఇదే నేను డీలర్ని కాక కామన్ మ్యాన్ అయితే నేను ఎక్కువ తీసుకుంటుంటే ఒకట్లా అట్లా మనకు అది ఉపయోగపడే విధంగా ఉంటుంది. అందుకోసమే వీడియో చేస్తున్నా. మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడే మెసేజ్ సార్. మనకి ఏ పని వచ్చినా మనం పని వచ్చి పని దొరుకుతలేదని బాధపడే కంటే మన పని వచ్చిన పనిని మనం పబ్లిక్లకు తీసుకపోతే ఇంకా మనకు అది బెటర్గా పబ్లిక్లకు పోయి మనకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం నాది. మీరు ఆ ప్రయత్నం చేసి చూడుర్రి. ప్లంబింగ్ పని కానీ ఎలక్ట్రీషియన్ పని కానీ, ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో ఎలక్ట్రీషియన్స్ బోర్డులు స్విచ్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. కొన్ని జాగాల్లో వైరింగ్ కట్ అవుతాయి, ఎలుకలు కొడతాయి. కొన్ని జాగాల్లో చిన్న చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్స్ ఉంటాయి. కానీ వాళ్ళు పిలిస్తే లోకల్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న వ్యక్తి డిమాండ్ చేస్తాడు, అగో బాగా పైసలు అడుగుతాడు. అందుకే మనకు పని వచ్చు కాబట్టి మనం ఒక పిల్లాన్ని వెంబడేసుకొని తిరిగితే దాని ద్వారా మనకు ఒక రోజుకు 1000-1500 కైకిలు పడ్డా చాలు, నెలకు 30-40 వేలు వస్తాయి. ఏం పని చేస్తే వస్తాయి 30-40 వేలు. అట్లా పని చేసుకుంటూ పోతే అది మనకు ఏదైతే పని వచ్చో దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోవాలి. పబ్లిక్లోకి తీసుకుపోతే అరే ఈడు పనోడు, ఇంక పని ఇస్తే మనకు ఉపయోగపడతాడు అని వాళ్ళకు కూడా ఉంటుంది.
పెంట ఆగుతలే.
అట్లా వాళ్ళకు కూడా ఉంటుంది. దానివల్ల మనం ఒకళ్ళకు ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం, దానివల్ల మనకింత లాభం, పబ్లిక్లకు ఎక్కువ పోతాం మనం. ఇక ఇంకొకసారి ఒక 6 నెలలు గిట్ట మనం ఇట్లా కష్టపడ్డామంటే పబ్లిసిటీ ఎక్కువ వచ్చి ఇక మనం మన దగ్గర ఇంకో ఇద్దరు ముగ్గురు పెట్టుకునే పని ఆ స్టేజ్కి వెళ్ళిపోతుంది మన వర్క్ 100%. మనకు పని వచ్చింది, మనకు పని వచ్చి పని దొరుకుతలే అని బాధపడకంటే వచ్చిన పనిని పబ్లిక్లకు ఎట్లా తీసుకుపోవాలని ఆలోచన వస్తే బాగుంటుంది. అందుకోసమే ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబర్ కానీ డైలీ లేబర్ వర్కులు కానీ, ఇళ్ళలో పనిచేసేటోళ్ళు కానీ, ఇట్లాంటి పబ్లిక్లోకి తీసుకపోతే వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనకు కాంటాక్ట్ అయ్యి మనతో పని చేయించుకుంటారు. ఎందుకో నేను బాగా రోజుల నుంచి దీని మీద వీడియో చేద్దాం అనుకున్నా, సందర్భం రాలేదు. ఇప్పుడు అనుకోకుండా కార్లో కూర్చోగానే ఆలోచన వచ్చి నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. మీకు ఓకే అనిపిస్తే వీడియో షేర్ చేయరు, ఒక్కళ్ళకన్నా ఉపయోగపడుతుంది. లేదు ఇది బేకార్ వీడియో అంటే వదిలేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.